Hi friends, welcome back to our channel. అయితే blouse boat neck అండి, ఇది ట్రెండీ నెక్ అనమాట. ఇది మెజర్మెంట్ ఎలా ఉంది యాజ్ it ఈజ్గా అలానే పెట్టమన్నారనమాట. ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ ఎలా కట్ చేసేది అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ అనమాట. బోట్ నెక్ రౌండ్గా వచ్చేసింది. ఇప్పుడు లెంత్ మనకు 13.5 ఉందనమాట. 13.5కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 14.5. కొంచెం ఇది ఏంటంటే లైట్ కలర్ కాబట్టి కొంచెం జూమ్ చేస్తే మీకు నంబర్ కనపడుతుందండి, అందుకే నేనైతే క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఇలా తెలుసుకోవచ్చు, అంటే 16.5 వచ్చిందనమాట. అంటే 16.5 అయితే 33 ఇంచెస్ అనమాట. ఇప్పుడు 32 అంటే ఎంత వస్తుంది, 4తో డివైడ్ చేసుకుంటే ఇదో 8.25 అలా వచ్చిందనమాట. 8.25 నేనైతే 8.5 పెట్టాను నేను, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టాను. ఒక కుట్టేసుకున్న ఏం కాదు లూజ్ ఉన్నా కూడా. బ్యాక్ ఓపెన్ అనమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు కొలుసుకుంటే మనకు ఎంత వచ్చింది, ఇక్కడ 27.5 వచ్చిందనమాట. 27.5 అంటే 28 అంటే 4తో డివైడ్ చేసుకుంటే 7 ఇంచెస్ వస్తుంది కదా. నేను ఒక లైన్ 2 లైన్స్ ఉన్నా కూడా ఒక 7 ఇంచెస్ అయితే పెట్టాను నడుము లూజు. అంటే చిన్న సైజు బ్లౌజ్ కిందకే వచ్చేస్తుంది ఇది. ఇలా 7 ఇలా ఫోల్డ్ చేసుకొని చూసుకుంటే మనకి ఎంత వచ్చింది, 7 ఇంచెస్, ఒక 2 లైన్స్ తక్కువ అనమాట. అంటే 7 ఇంచెస్ పెట్టేసాను నడుము లూజు. ఇలా ఓపెన్స్ మన సైడ్ పెట్టుకోవాలి, క్లోజు అటు సైడ్ ఉండాలి, ఎందుకంటే బ్యాక్ నెక్ కాబట్టి ఓపెన్, బ్యాక్ ఓపెన్ అనమాట. ఇలా అయితే క్రాస్ చాలా వచ్చింది క్లాత్ చూడండి, ఇది ఇంకా కిందికే ఉందనమాట. అందుకని చెప్పేసి నేను ఖర్చుది కూడా కట్ చేశాను అనమాట. ఒక్క లైన్ ఉంచేసి ఖర్చుది కట్ చేసి మళ్ళీ ఖర్చు కోసం ఎక్స్ట్రా లైన్ వేసేసాను నేను. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక బాక్స్ టైప్లో వేసేసి ఒక పావు ఇంచి, ఎందుకంటే ఇవి బ్యాక్ ఓపెన్ కదా, ఉక్స్ పట్టి కాజు పట్టి కోసం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా తీసేసుకున్నా. లెంత్ వచ్చేసి 14.5 పెట్టేసుకున్నా, అంటే 13.5 వచ్చేస్తుంది. బ్లౌజ్ కుట్టేటప్పటికల్లా 13.5 వచ్చేస్తుంది. ఇలా కొంచెం జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా కనపడుతుంది. కొంచెం దూరం ఉంటే లైట్గా ఉంది కానీ దగ్గరికి చూస్తే బాగా కనపడుతుంది అనమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి నేను ఇప్పుడు నడుము లూజు 7 ఇంచెస్ పెట్టేసుకొని ఒక 3 ఇంచెస్ అంటే డాట్స్ కోసము, ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం, మొత్తం 3 ఇంచెస్ అయితే తీసుకున్నా నడుము దగ్గర.
ఇప్పుడు ఇలా ఒక బాక్స్ టైప్లో గీసేసామనుకోండి, ఈ బాక్స్ లోపల మనము మెజర్ చేసుకునేది ఉంటుంది. ఇక్కడ చూడండి, షోల్డర్ నుంచి ఈ షోల్డర్ వరకు అంటే కుట్టు వరకు అయితే 14 వచ్చింది. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి కదా, దానికోసం 14.5 పెట్టుకుంటే దాంట్లో సగం తీసుకుంటే మనకి ఎంత వస్తుంది, 7.5 వచ్చేస్తుంది. ఎందుకు 7.5 పెట్టేసుకోవాలి, 7 ఇంచెస్ అయినా పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది షోల్డర్ ఎక్కువ పెట్టారు, నెక్ తక్కువ ఉందన్నమాట. ఒక లీఫ్ డిజైన్ అంటే చిన్నగా వచ్చేస్తుంది చూడండి, అందుకు క్లోజ్గా ఉంది కాబట్టి షోల్డర్ ఎక్కువ తీసుకోవాల్సింది వచ్చింది. నెక్ కొలుసుకుంటే 8.5 వచ్చింది, ఇక్కడ 5.5 మొత్తము. ఇలా చూడండి, ఇక్కడ నెక్ 2.5 ఉందన్నమాట బ్యాక్ నెక్. కింది వచ్చేసి మళ్ళీ 2.5 ఉంది కదా, ఈ కిందిది మళ్ళీ కొలుసుకోవాలి ఎంత ఉండేది అనేది. ఇక్కడ నుంచి కొలుసుకుంటే చూడండి ఇలా 6 వచ్చింది. అలా మొత్తం మనము 8.5 అయితే పెట్టేసుకుంటేది ఉంటుంది అనమాట. 2.5 6.5 6 సరిపోయింది కదా. ఇక్కడ డౌన్ కూడా చూడండి 6.5 అయితే వచ్చేసింది. మొత్తం మెజర్మెంట్ ప్రకారమే కుట్టమన్నారండి. ఇది బాగా బొటిక్లో కుట్టించారు బ్లౌజు. 6.5 వచ్చింది. ఈ 6.5 హ్యాండ్ డౌన్ అయితే తీసేసుకున్నా, ఓకేనా. ఇలా ఒక ఎల్ షేప్ ఒక లైన్ వేసేసుకుందాము. ఇక్కడికి ఇలా వేసేసుకుందాం. నేను 8.5 పెట్టానండి, అంటే 2 లైన్స్ తక్కువ ఉంది కదా, అంటే 33 అనమాట. 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఇక్కడ 6.5 హ్యాండ్ డౌన్. ఇవన్నీ మార్కింగ్ అయితే వేస్తున్నా. షోల్డర్ వచ్చేసి 7.5 తీసుకున్నా. ఇక్కడ చూడండి, ఇది నెక్. వీడియో అయితే స్కిప్ అయింది. నేను 3 ఇంచెస్ నెక్ విడ్త్ తీసుకున్నా, 2.5 లెంత్ తీసుకున్నా. ఇది ఒక బాక్స్ టైప్లో గీసేసుకొని ఒక అంటే ఇలా గీసేసుకోవాలి. కర్వ్ స్కేల్తోనైనా హ్యాండ్ తోటైనా ఇలా బోర్డ్ షేప్లో గీసేసుకోవాలి. అది ఒక్కటి స్కిప్ అయింది కాబట్టి నేను చెప్తూ ఉన్నా. అలానే గీసేసుకోండి. ఇలా బ్యాక్ ఓపెన్ ఉంది కదా, దీన్ని కూడా ఒకసారి ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోండి, ఎంతవరకు ఉంది చూసుకొని ఖర్చు పైకి ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చింది కదా మనకు మెజర్మెంట్ ప్రకారము. కరెక్ట్గా 8.5 వచ్చిందనమాట నెక్ లెంత్.
అన్నీ షార్ట్గానే ఉన్నాయండి ఇవి. నెక్ కూడా పెద్ద డీప్ అయితే ఏం లేదు, సింపుల్ నెక్ ప్లస్ ట్రెండీ అనమాట. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఫిట్టింగ్ దగ్గర లైన్ వేసేసుకుంటే చూడండి 1 ఇంచ్ వరకు తేడా ఉంది కదా. ఎందుకు 1 ఇంచ్ తేడా ఉందంటే మనం క్రాస్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ 6.5 కిందికి డౌన్ తీసేసుకున్నా నేను రౌండ్ గీసేటప్పుడు, దానికి దానికి మ్యాచ్ అయిపోయి సెట్ అయిపోతుంది అనమాట బ్లౌజు. ఇప్పుడు ఇలా లీఫ్ షేప్ చిన్న డిజైన్ అనమాట, చాలా బాగుంటుందండి ఇది పెట్టుకుంటేను నెక్. ఇది పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ 1 ఇంచ్ విడ్త్ అనమాట, 1 ఇంచ్ విడ్త్ 6 ఇంచెస్ లెంత్ కదా. ఈ బోట్ షేప్ గీసింది దానికి యాడ్ చేశాను అనమాట. ఇక్కడ నుంచి మనం లైన్ గీసాం కదా, లైన్ గీసిన నుంచి 1 ఇంచే తీసుకోండి. నేను ఒక్కటికి 2 లైన్స్ అలా తీసుకుంటే మనకు కొంచెం వెడల్పే వచ్చింది, అంటే బ్లౌజ్ ప్రకారము కొంచెం వెడల్పు వచ్చింది. మళ్ళీ నేను లోపలికి గీసాను కూడా, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఒకటికి 2 లైన్స్ అయితే నేను విడ్త్ తీసుకున్నా. 6 ఇంచెస్ ఉంది కదా, 6 ఇంచెస్కు 3 ఇంచెస్ మిడిల్లో ఇలా షేప్ 1 ఇంచ్ తీసుకోవాలి, ఇలా లీఫ్ షేప్లో. ఓకేనా, అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇలా లీఫ్ షేప్లో అంటే 6 ఇంచెస్ మధ్యలో 3 ఇంచెస్కి 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచే పెట్టానండి నేను. 1 ఇంచు చంక డౌను తీసేసుకుంటా, ఎందుకంటే చిన్న సైజు కాబట్టి సరిపోతుంది. కానీ చూడండి మన ఫిట్టింగ్కి ఇక్కడికి ఎక్కడ సెట్ కాలేదు చూడండి. ఓకేనా, ఇది గమనించండి, బిగినర్స్ చాలా యూజ్ అయ్యే టిప్ అనమాట. ఇక్కడ మనము 8 ఇంచెస్ తీసుకున్న 8.5 తక్కువే ఉంది. నేను ఇక్కడికి ఇంకొంచెం హాఫ్ ఇంచ్ యువతలకి తీసుకున్నా చూడండి. బోట్ నెక్కి ఇలా తీసుకుంటేనే మంచిగా సెట్ అవుతుంది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ యువతలకి తీసేసుకొని దాంట్లో కలిపేసాను అనమాట షోల్డర్లో. ఇలా తీసుకోండి, మనకు చిన్న సైజు కదా, అలా రౌండ్ గీసామనుకోండి ఫిట్టింగ్ సరిగ్గా రాదు. మళ్ళీ 1 ఇంచు తీసుకున్నా హ్యాండ్ డౌన్ కోసం, అంటే హాఫ్ ఇంచ్ యువతలకి తీసుకొని లైన్ గీసాను అనమాట. ఫిట్టింగ్ లైన్కి దీనికి కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు. ఓకేనా, ఇలా రౌండ్ స్కేల్ తోటి మనం గీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి లైన్కి టచ్ అయింది కదా, ఇలా టచ్ అవ్వాలి. అలా మన ముందు లైన్ తోటి గీసేస్తే ఫిట్టింగ్ లైన్కి టచ్ కాలేదు, అందుకని చెప్పి నేను యువతలకి ఒక హాఫ్ ఇంచి యువతలకి గీసాను అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది మనకు. హ్యాండ్ బ్యాక్ నుంచి హ్యాండ్ రౌండ్ కొలుసుకుంటే 7.5 వచ్చేసింది అనమాట నాకు. ఇది కరెక్ట్గా చూడండి, ఇలా హ్యాండ్ రౌండ్ ఫిట్టింగ్ లైన్ వరకు కొలుసుకోవాలి బ్యాక్ పార్ట్ తోటి. 7.5 వచ్చింది. ఈ 7.5 మనకు వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి.
ఇలా టేప్ తీసుకొని పైనుంచి అయినా కొలుసుకోవచ్చు, మనం ఖర్చు పెట్టైనా కొలుసుకోవచ్చు. 7.5 అయితే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. మనకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది బ్లౌజు. ఇది నేను చాక్ పీస్ తోటి మళ్ళీ మార్కింగ్ వేసాను, మీకు కనపడతలేదని చెప్పేసి. ఇది ఫిట్టింగ్ లైన్, ఓకేనా. ఇలా 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా వచ్చేసింది కదా హ్యాండ్ రౌండ్. ఇప్పుడు నెక్ అయిపోయింది. హ్యాండ్ డౌన్ ఎలా ఎంత తీసుకుండేది మనము అంతా చెక్ చేసుకున్న తర్వాత ఈ ఫిట్టింగ్ లైన్ నుంచి బ్యాక్ డాట్స్ కోసం ఇక్కడి నుంచి మనం లైన్ గీసాం కదా, అక్కడికి ఎంత ఉందనుకో అంత 8 ఇంచెస్ ఉందనుకోండి, 4 ఇంచెస్ మిడిల్ తీసుకోవాలి. ఇప్పుడు నేను 4.5 అయితే లెంత్ తీసుకున్నా. బ్లౌజ్ కూడా ఉంది చూడండి, బ్యాక్ డాట్స్ 4 ఇంచెస్ వచ్చాయి కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకుంటే 4.5 పెట్టుకోవచ్చు. మనం కుట్టేటప్పటికి 4 వచ్చేస్తుంది. ఇలా హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి ఇవతల హాఫ్ ఇంచి ఇవతల డాట్ వేసేసుకుంటే మనకు బ్యాక్ డాట్స్ కూడా అయిపోతాయి అన్నమాట. ఇలా బ్యాక్ డాట్ కూడా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ 7.5 హ్యాండ్ రౌండ్ వచ్చేసి బ్యాక్ నుంచి కొలుసుకోవాలి. ఇక్కడ వచ్చేసి షోల్డరు 4.5 అంటే ఖర్చులతో మనకు 3.5 రావాలి, అది షోల్డర్ అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర మనము మామూలుగా అయితే డీప్ నెక్ అయితే నెక్ నుంచి తీసుకుంటాం కదా క్రాష్. ఇక్కడ ఏం చేయాలంటే మనకు హ్యాండ్ దగ్గర తీసేసుకోవాలి. హ్యాండ్ డౌన్ తీసుకుంటాం కదా, అక్కడ తీసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెక్ చేసుకోండి, ఫిట్టింగ్ కానించి నెక్ వరకు చూడండి కరెక్ట్గా వచ్చింది కదా. ఖర్చు మనము ఇంకొంచెము ఖర్చు వరకు వచ్చింది, అదే కుట్టేటప్పటికి అవతలకి వచ్చేస్తుంది కదా. అలా రాకుండా నేను కొంచెం యువతలకి డిజైన్ తీసుకున్నా చూడండి. అంటే పర్ఫెక్ట్గా మెజర్మెంట్ ఎలా ఉందో సేమ్ అలానే నేను సెట్ చేశానండి. ఇది బ్లౌజు మనము అలానే కుట్టమన్నారు అనుకుంటే అలానే కుట్టాలి. కొంచెం యువతలకి తీసుకున్నా, ఎందుకంటే మనము ఇక్కడ కుట్టేలోపు ఖర్చుకు సరిపోతుంది కరెక్ట్గా నెక్. ఓకేనా? ఇలా సెట్ చేసుకోండి. వాళ్ళు ఎలా చెప్తే అలా కుట్టాలండి, మనము ఓన్గా డెసిజన్ అయితే తీసుకోవద్దు. వాళ్ళు కుట్టమన్నప్పుడు మార్చమంటే మార్చచ్చు. ఓకేనా? మొత్తం అయిపోయినాయి కదా. ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాం అనుకోండి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ డాట్స్ నుంచి ఇలా క్రాస్గా ఇలా తీసేసుకుంటే మనకు మనం ఫిట్టింగ్ దగ్గర మెజర్మెంట్ లెంత్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చింది కదా. ఇలా కింద డౌన్ కూడా మనం కిందికి తీసుకున్నా చూడండి, ఒక హాఫ్ ఇంచ్ నేను కరువు కిందికి తీసేసుకున్నా. ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. నేనైతే నెక్ కట్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తా ఒకే వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకోండి ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను 400 నాకు సబ్స్క్రైబ్ వచ్చారంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇలానే నన్ను ఎంకరేజ్ చేయాలి, ఓకేనా. రీచ్ అయినా నేను 400కి. నా వీడియోలు కూడా కొన్ని చూస్తున్నారు వ్యూవర్స్ అనేది, నాకు కూడా హ్యాపీయే కదా. మీకు నచ్చింది అనుకోండి షేర్ చేయండి వేరే వాళ్ళకి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఒక లైక్ ఇస్తేను. ఇలా క్రాస్ కటింగ్ చేసాం కదా, కట్స్ అయితే పెట్టుకోవాలి. ఫిట్టింగ్ దగ్గర, బ్యాక్ డాట్స్ దగ్గర, ఇంకా నెక్ దగ్గర. నెక్ షోల్డర్ ఉంటుంది కదా మనకు, ఫ్రంట్ కూడా సేమ్ విడ్త్ రావాలి, ఓకేనా. చాలా బాగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. బ్యాక్ ఎలా కట్ చేసేది, ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ ఎలా కట్ చేసేది అన్నీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకొని స్ట్రైట్గానే పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే క్లోజ్ మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్స్ అటు సైడ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ క్లోజ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి బిగినర్స్. మళ్ళీ మన వైపు ఓపెన్స్ పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అది విడిగా వచ్చేస్తుంది. మనం పావించి ఖర్చు తీసుకున్నాం కదా, అది ఫోల్డింగ్కి యువతలకే సెట్ చేసుకోండి. ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్ ఓపెన్ ఉంది కాబట్టి పావించి పెట్టాము, ఇక్కడ అవసరం లేదు. యాజ్ it ఈస్గా గీసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే గీసేసుకోండి. ఇప్పుడైతే చాక్ పీస్ తోటి గీస్తున్నా చూడండి. ఈ మార్కర్తో గీస్తే కొంచెం మీకు కనపడతలేదు కదా, అందుకని చాక్ పీస్ తోటి మార్కింగ్ వేసాను. ఇక్కడ ఎక్కడైతే మనకు అలా ఉంటే మార్కింగ్ వేసేసుకోండి పర్ఫెక్ట్గా. కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి బ్యాక్ పార్ట్ కన్నా. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫిట్టింగ్కి. కుట్టేటప్పటికల్లా ఫిట్టింగ్ దగ్గర లైన్ వేసాం కదా, ఇక్కడ కూడా 7.5 ఫోల్డింగ్ నుంచి ఇక్కడ 6.5 ఇలా మార్కింగ్ వేసిన తర్వాత 1 ఇంచ్ మోటు రావాలి మనకు లైను. ఈ 1 ఇంచులో హాఫ్ ఇంచు మనము ఫ్రంట్ లోతు తీసుకోవాలి, ఓకేనా.
హాఫ్ ఇంచు ఫ్రంట్ లోతు తీసుకోవాలి. లోతు మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. నెక్ కూడా మొత్తం 3 ఉందండి, 3.5 పెట్టాను. ఎందుకంటే మనకు నేను బక్రం పీసేసి కుడతాను క్యాన్వాస్ పేపర్, అందుకని చెప్పేసి నేను 3.5 తీసుకున్నా. 3 ఇంచెస్ తీసుకొని ఖర్చు కోసం పెట్టుకుంటే 3.5 రావాలి. నేను ఇక్కడ క్యాన్వాస్ పేపర్ యూజ్ చేస్తా కాబట్టి మొత్తం ఖర్చులతో సహా 3.5 పెట్టాను. విడ్త్ పైన 3 ఇంచెస్, కిందికి లెంత్ వచ్చేసి 3.5 తీసుకున్నా. ఓకేనా? ఇలా గీసేసుకొని స్కేల్ తోటి మనము కరువు స్కేల్తో గీసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. బోట్ షేప్ బిగినర్స్కి బాగా యూజ్ అవుతుందండి స్కేలు, ఎవరికైనా కూడా బాగా వచ్చేస్తుంది రౌండ్. ఇక్కడ నుంచి షోల్డర్ నుంచి 10.5 చెస్ట్ పాయింట్ తీసుకున్నాను, ఎందుకంటే చిన్న సైజే కాబట్టి మనం ఫోల్డింగ్ నుంచి 3.5 తీసుకున్నా. కొంచెం కింద కనపడలేదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ కొంచెం పైకి జరిపితేను వీడియో కొంచెం లాస్ట్ కనపడలేదు, కనపడింది అనుకున్నా. ఇక్కడ 3.5 తీసుకున్నా ఫోల్డింగ్ నుంచి. ఓకేనా? 10.5 పైనుంచి తీసుకున్న చెస్ట్ పాయింట్, ఇక్కడ 3.5 3 ఇంచెస్ తీసుకున్నా. కింద మనం లైన్ గీసాం కదా, అక్కడికి 3 ఇంచెస్ తీసుకున్నా. పైన 3.5, కింద 3 ఇంచెస్. మళ్ళీ ఇక్కడ వచ్చేసి 1.5 తీసుకొని పైకి 2 ఇంచెస్ లెంత్ తీసుకున్నా. అది కొంచెం కనపడతలేదు మీకు, మళ్ళీ పైకి జరిపితే కనపడుతుంది చూడండి. డ్రాయింగ్ వేసిన తర్వాత 2 ఇంచెస్ లెంత్ తీసుకొని ఇలా కరువు లాగా ఇలా ఇలా డాట్ డాట్ పెట్టేసి ఈ మూలకి మనము యాడ్ చేసేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒకవేళ రాలేదనుకోండి ఇలా స్కేల్ తీసుకొని ఇలా గీసేసుకోండి, మంచిగా వచ్చేస్తుంది అనమాట. ప్రిన్సెస్ కటింగ్ చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు ఇలా కరువులాగా చూడండి, ఇలా కొంచెం మనం కరువులాగా తిప్పాలి, స్ట్రైట్గా కాకుండా కరువులాగా తిప్పాలి. కొంచెం కనబడలేదు అది. నేను విడ్త్ 1.5 తీసుకున్నా, హైట్ వచ్చేసి 2 ఇంచెస్ నుంచి కరువులాగా తిప్పాను అనమాట. ఇలా కొంచెం కనపడతలేదు, పైకి జరిపినప్పుడు కనపడుతుంది చూడండి.
ఇలా ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా కనపడింది కదా. ఇక్కడ నుంచి 1.5 కింద మనం 1.5 డాట్స్ కోసం తీసుకున్నాం కదా, ఆ 1.5 ఇక్కడ పెట్టుకోవాలి. పైన 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. మనము ఇవి కుట్టేటప్పటికి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కింద 1.5 డాటు 1.5 తీసుకున్నాం కదా, అందుకు హైట్ 2 ఇంచెస్ తీసుకున్నా, అది ఒక్కటికి మిస్ అయిందనమాట, కింద కనపడలేదు. ఇలా 1.5 తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసేసుకొని మనం ఎక్కడైతే డాట్ వేసామో అలా క్రాస్గా స్కేల్ తోటి గీసేసుకోవాలి. ఇప్పుడు ఫిట్టింగ్ సూపర్గా వచ్చేస్తుంది మనకు. ఇక్కడ ఈ ఫస్ట్ లైన్ నుంచి ఇలా కలిపేసి ఇలా గీసాను. ఇప్పుడు హ్యాండ్ నెక్ వచ్చింది మనకు, లోతు తీసాము. ఇక్కడ నెక్ కూడా వచ్చేసింది విడ్త్. ఇక్కడ 3.5 కింద 3 ఇంచెస్ రాసాను. ఇది చూడండి ఇప్పుడు 3 ఇంచెస్ అనమాట. డాట్ వెడల్పు వచ్చేసి 1.5, లెంత్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నా. ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కొంచెము క్రాస్ ఒక పీస్ తీసేసేది ఉంటుంది, అది మళ్ళీ నేను కటింగ్ చేస్తాను చూడండి. ఇప్పుడు కటింగ్ అయితే చేస్తాను, నెక్ మాత్రం కట్ చేయలేదు. ఈ నెక్ ఎలా మనం స్టిచ్చింగ్ చేసేది కూడా చూపిస్తాను చూడండి. ఇలా కటింగ్ అయితే చేయాలి. ఇక్కడ ఈ 1.5 విడ్త్ను ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో షేపు, చాలా బాగా వచ్చిందండి ప్రిన్సెస్ కటింగ్ షేప్ వచ్చేసి. ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ అయినా మనము భయపడిన అవసరం లేదు, చాలా తొందరగా కూడా అవుతుందన్నమాట. ఈ నెక్ ఇలా కట్స్ పెట్టుకోండి, ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. ఇలా వచ్చేసింది చూడండి. క్రాస్ కొంచెం చిన్న పీస్ అయితే తీసేది ఉంటుంది. ఇలా కటింగ్ చేశాను. ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా స్కాలప్ వచ్చిందనమాట, చిన్న చిన్న. ఇప్పుడు ఇలా వచ్చేసాయి కదా ఇన్ని. ఇది హ్యాండ్స్ వచ్చేసి మళ్ళీ వేరే వీడియోలో అయితే నేను కటింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చింది అనుకోండి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Okay friends, bye.